Back to our channel Amee tho alaa. విషయానికి ఏంటంటే ఇది ఒక వ్లాగు. వామ్మో వచ్చేసావా అద్దం ముందుకు, ఈ పాడుబడిన ఈ డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు వచ్చి ఈ మధ్య వేషాలు ఎక్కువ వేస్తాను అనుకుంటున్నారు కదా. అవునండి నిజమే. బట్ ఈ పాడుబడిన డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసేయాలి ఫస్ట్ థింగ్. ఇల్లు మారదాం అనుకుంటున్నాం, అప్పుడు చేంజ్ చేయొచ్చులే అని చెప్పేసి అనుకున్నాము. విషయానికి వస్తే వాకింగ్కి వెళ్ళే ముందు కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుంటాను నేను. బట్ ఒక్క నిమిషం ఆగండి ఆగండి. విషయం ఏంటంటే ఇది రొటీన్ ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఏమీ ఉండదు, నేను ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను. కట్ చేస్తే ఇంకా ఈ షూ కూడా మార్చాలి. బట్ ఓకే, ఇప్పుడు ఏదో అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదో యూస్ చేస్తున్నాను. అన్నీ ప్రాపర్గా ఉంటే వాకింగ్ రెగ్యులర్గా చేయడానికి చాలా చాలా బాగుంటుంది గాయస్. ఇంకో విషయం ఏంటంటే హాట్ వాటర్ తాగే కదా, మళ్ళీ ఇంకా వెళ్ళే ముందు వాటర్ బాటిల్ అట్లా ఏం తీసుకెళ్ళట్లేదు ఈ మధ్య. కాబట్టి మామూలు వాటర్ తాగేసి కొంచెం కూల్ వాటర్ తాగేసి వెళ్తున్నాను. సో ఇంకా లాక్ చేసుకొని వెళ్ళాలి కదా. కాబట్టి ఈ ఇల్లు చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ, కాబట్టి ఇల్లు కొంచెం పాతగా అయిపోయింది. బట్ చూడాలి, మారాలనుకుంటున్నాం మంచి ఏరియాలో. ఇంకైతే లాక్ చేసేసుకొని మన లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాను. ఈ లిఫ్ట్ కూడా పాడుపడిందండి బాబోయ్. ఒకసారి అయితే నేను లాక్ అయిపోయా. వామ్మో ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారని చెప్పేసి అరిస్తే అప్పుడు యాక్చువల్గా కరెంటు పోయిందంట. ఆ విషయం నాకు తెలీదు. సో అట్లా ఇన్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉంటాయి మామూలే. అది జరిగిపోయిన తర్వాత ఫన్నీగా అనిపిస్తుంది. ఈ పక్కింటి వాళ్ళైతే చెట్లు ఎంత బాగా పెంచుతారండి అసలు, సూపర్ అనిపిస్తుంది నాకు వాళ్ళ మెయింటెనెన్స్ చూస్తే. బట్ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది పెంచడానికి. బట్ మా ఇంటి ముందర కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుందా, అటుపక్క ఇల్లు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది నడవడానికి, దారులు అడ్డంగా పెడితే ఎట్లా అని చెప్పేసి నేనేం పెద్దగా పట్టించుకోను అనమాట. వాళ్ళు ఇబ్బంది పడితే మనకు ఎట్లా అనిపిస్తుంది కదండి పక్కింటి వాళ్ళు. సో అది రీజన్. 20 ఇయర్స్ బ్యాక్ అపార్ట్మెంట్ అనమాట. బట్ ఓకే, చాలా సేఫ్టీగా ఉంటుంది, చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మాకు ఇంటి దగ్గరే పార్క్ ఉంటుంది కాబట్టి అన్నీ చాలా దగ్గర ఉంటాయి అనమాట అవైలబుల్లో. కాబట్టి చాలా నచ్చుతుంది ఈ ఏరియా, చాలా చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది. అయితే బయటకు వచ్చేసా నేను, ఇంకా పార్క్లో కూడా ఎంటర్ అయిపోయాను. చూసారా, పార్క్లో నడుస్తూనే ఉంటారు జనాలు. ఎగ్జాక్ట్ 5కి ఓపెన్ అవుతుంది పార్కు. 5 నుంచి 5:30 వరకు కొద్దిగా తక్కువ ఉంటారు జనాలు. బట్ 5:30 తర్వాత బీభత్సం జరుగుతుంది పార్క్లో. బీభత్సం అంటే ఏంటి, చాలామంది జనాలు వస్తారు గాయస్. పిల్లలు పెద్దలు దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఈ మధ్య వాకింగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే జనాలు చాలామంది వస్తున్నారు. నేనైతే వాకింగ్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాను. ఎగ్జాక్ట్ 50 మినిట్స్ వాకింగ్ చేస్తా డైలీ రెగ్యులర్గా. బట్ weight loss అవుతున్నానా, వెయిట్ గెయిన్ అవుతున్నా అదంతా పక్కన పెడితే అంటే లైఫ్ స్టైల్ చాలా బాగుంది నాకు. డైలీ లైఫ్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఎలా అంటే చాలా యాక్టివ్ అనిపిస్తుంది నాకు. అలాగే నేను అనుకున్న పనులన్నీ నేను చేయగలుగుతున్నాను. కాబట్టి ఇదొక కొత్తది నా లైఫ్‌లో ఇంక్లూడ్ చేసుకున్నాను. అంటే ఎప్పుడు యోగా చేసుకునేదాన్ని. బట్ యోగా కన్నా నాకు వాకింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది ఈ మధ్య. అంటే అంటే చుట్టూ గ్రీనరీ ఉంటుంది. మంచిగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. అట్లా అనమాట. చూడండి 5:00 వెళ్ళా 6:08కి వచ్చా. అంటే ఒక 5 are 6 minutes కూర్చుంటా. రిలాక్స్ అవుతాను పార్క్‌లో. రిలాక్స్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను. 6350 చేంజ్ చేశాను. 260 క్యాలరీస్, 280 క్యాలరీస్ బర్న్ చేశాను అనమాట. బట్ ఓకే అనిపించింది. అంటే ఓకే 6 అంటే మ్యాక్సిమం 6000 స్టెప్స్ నాకు వెయ్యాలి అని పెట్టుకుంటా టార్గెట్. బట్ 6000 కన్నా ఎక్కువ వేసినా ఓకే. 50 మినిట్స్, 47 మినిట్స్ ఆ టైం కన్నా 6000 స్టెప్స్ అయితే వేసేస్తాను అనమాట. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ అంటే ఫుల్ స్వెట్ వచ్చేస్తాను అనమాట. వెంటనే
You know what, after walking చాలా టైర్డ్ అయిపోతాము. అసలు ఇంకేం చేయబుద్ది కాదు, కాళ్ళు ఫుల్ నొప్పులు తీస్తాయన్నమాట. కానీ ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి కాబట్టి నాకైతే ఈరోజు ఎంత బద్ధకం అనిపిస్తుంది అంటే ఆఫ్టర్ వాకింగ్ అట్లా కూర్చుని పోయా అనమాట. తర్వాత వంట కూడా చేయాలి, వంట ఏం లేదు, చేసుకొని తినాలి కదా. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం దీపారాధన చేసుకొని ఒక అగరబత్తి దేవుని గుడిలోనే పెట్టేసి తర్వాత ఇంకో అగరబత్తి ఇల్లంతా తిరుగుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు అంతే నేను. ఇంకా మొత్తము అమ్మ ఫోటోకి అండ్ కొన్ని దేవుళ్ళు ఉన్నారు హాల్లో, ఆ ఫొటోస్ అన్నిటికీ తిప్పేసి ఇక్కడ ఈ బొమ్మ ఉంటుంది, ఇది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పెట్టేస్తా ఒకటి, ఇంకా పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా, వంట చేయాలి ఫస్ట్ థింగ్. అంతకన్నా ముందు బెల్లం టీ అనమాట. బెల్లం టీ చేసి నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ చేసేసుకొని ఒక 1.5 అవర్ టైం పడుతుంది వర్క్ చేయడానికి. సో ఈ బెల్లం టీ తాగేసి వర్క్ చేసుకోవాలి. ఒక విషయం చెప్తా చూడండి, ఒక పని మనం చేసేటప్పుడు, I mean walking లేకుంటే ఏదైనా ఎగ్జామ్ ప్రిపరేషన్ లేకుంటే ఏదన్నా మనం చెయ్యాలి, ఈ గోల్ రీచ్ అవ్వాలి అంటే ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ అయితే రాదు. మన రిజల్ట్ మీద హోప్ పెట్టుకోకుండా మనం ఒకటి అనుకుంటే ఆ పని మీద కాన్సన్ట్రేట్ చేసి వెళ్తూ ఉంటే మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయని టైంలో, మనం అసలు అనుకోని హోప్స్ వదిలేసిన టైంలో మనకు రిజల్ట్ వస్తుంది అనమాట. ఇది నిజం, అది మాత్రం పక్కా. నేను weight loss ముందు 66 కేజెస్ ఉన్నాను. అప్పుడు వాకింగ్కి వెళ్ళేటప్పుడు డైలీ చూసుకునేదాన్ని వెయ్యి మిషన్లో, ఒక ఇంచున తగ్గానా, కొన్ని గ్రాములన తగ్గానా అని చెప్పేసి. బట్ లేదు, ఆఫ్టర్ 1 మంత్ తర్వాత ఈ మధ్య నేను weight loss అవుతున్నాను అనమాట. 66 నుంచి నేను ఈరోజు మార్నింగ్ చూసుకుంటే 63కి వచ్చా, 63 ఉన్నా ప్రజెంటు. అదే అనమాట. ఇది ఓన్లీ వాకింగ్ వెయిట్ లాస్లోనే కాదు, మనం ఏదన్నా జాబ్ సర్చింగ్ అవ్వచ్చు, మన గోల్ని రీచ్ అయ్యే టైంలో కూడా మనము పట్టుకుంది వదలకుండా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీదే అసలు హోప్ వదులుకోకుండా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం.
డిన్నర్ టైము, డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. సొరకాయ కర్రీ అనమాట. సొరకాయ కర్రీ చేస్తున్నాను. అంటే లైక్ వాటర్ వేసి పులుసులాగా ఏం పెట్టను అనమాట. వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ చాలా అవసరం మన బాడీకి. మా ఇంట్లో ఇట్లా హెల్తీ ఫుడ్ సరిగ్గా తినరనమాట. ఎక్కువ ఆయిల్ వేసి లీటర్లు లీటర్లు బాగా మసాలాలు దట్టించినవే ఇష్టపడతారు. తర్వాత ఇందులోకి అయితే చపాతీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా చపాతీ అంటే నాకు ఒక్కదానికే కాదు కదా, ఇంట్లో వాళ్ళందరికీ చేయాలి కాబట్టి ఒత్తి పెట్టేశాను ఆల్రెడీ. ఇది మల్టీగ్రెయిన్ పిండి, అన్ని పొళ్ళు అన్ని మిశ్రమాలు కలిపినవి అనమాట. సో ఇది చేసేసుకొని చపాతీ చేసేసుకొని డిన్నర్ కంప్లీట్ చేసేయాలి అదనమాట. సమ్మర్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. క్యాలరీస్ తక్కువ ఉంటాయి గాయస్. అది కాక మనకు ఎక్కువ క్యాలరీస్ తక్కువ ఉంటాయి. మనం ఎంత తిన్నా పొట్ట నిండా తిన్నా కూడా మనము ఎక్కువ ఇదవ్వం, వెయిట్ గెయిన్ అవ్వం అనమాట. కాబట్టి ఇట్లా సొరకాయ, కీర, తర్వాత బీరకాయ ఇలాంటివన్నీ చాలా మంచిది హెల్త్కి. ఈ ఆలు, వంకాయ ఇవి హెల్త్కి మంచిదని అసలు మంచిది కాదని చెప్పలేను, కానీ మితంగా తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే దాంట్లో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం weight loss అవ్వం, వెయిట్ గెయిన్ అవుతాం. ఒక చపాతీ కొంచెం కర్రీ వేసేసుకొని అయితే ఇవాటికి డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాను. తిన్న తర్వాత కొద్ది గ్యాప్ ఇచ్చి ఓన్లీ పాత్రలు ఒక్కటి శుభ్రం చేసుకొని కిచెన్ ఒకటి క్లీన్ చేసేసుకొని పడుకోవడమే. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఇంకా ఉంటాను, అందరికీ గుడ్ నైట్. విషయం ఏంటంటే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం పుష్ చేయండి గాయస్. బాయ్.